కనికరపూర్ణుడా, దయా దాక్షిణ్యములు కల దేవా, తండ్రి, నీ వైపు తిరిగి క్షమించమని బ్రతిమలాడితే ఎటువంటి పాపినైనా మీరు క్షమిస్తారు తండ్రి. లాస్ ఏంజల్స్లో జరుగుతున్న అగ్ని ప్రమాదాన్ని దయచేసి ఆపండి ప్రభా. ఇజ్రాయేలీయులకు నా తండ్రి, సిరియనులకు, గాజా వారికి నాయన ఎంతోమంది ఇప్పుడు వారి మీద యుద్ధాలు చేస్తూ ఉన్నారు ప్రభా. వారిని కూడా కనికరించండి. ఇజ్రాయేలీల క్షేమం కొరకు ప్రార్థించమని మీరు సెలవిచ్చారు. దయచేసి వారి పట్ల మీరు కనికరాన్ని చూపెట్టి నీ ప్రజలకు క్షేమాన్ని దయచేయండి. అమెరికాలో కూడా లాస్ ఏంజల్స్లో ప్రభ నీళ్లు లేక తండ్రి మంటలు పెరిగి గొప్ప గొప్ప వారి ఇండ్లన్నీ కూడా కాలిపోతూ బూడిదైపోతూ ఉన్నాయి స్వామి. మాకేమీ భయం లేదు అనుకుంటున్న వారి రోజున భయపడిపోయి ఆ ప్రాంతాలు వదిలిపెట్టి పారిపోయే పరిస్థితులు ఏర్పడ్డాయి తండ్రి. ప్రకృతిని చూసి కాక నా తండ్రి వీటి మీద అధికారము కలిగిన మీ వైపు చూసి వారు భయపడటానికి కృప దయచేయండి తండ్రి. ఆ మంటల్ని ఆర్పండి, యుద్ధాలను నిశ్శబ్దం చేయండి, ప్రశాంతత దయచేయండి. మీరే మహిమ పొందుకొనమని చైనాలో ఉన్నటువంటి ఆ భయంకరమైన తెగుల్ని కూడా ఆపమని యేసు ప్రభుల వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. జనవరి మాసం 15వ తారీఖు 2025 బుధవారం. మొదటి దినవృత్తాంతాల గ్రంథము 16వ అధ్యాయము 31వ వచనం. యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి, ఆకాశములు ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక. దేవుని పిల్లలారా, 32వ వచనాన్ని చదివాను. యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి అని బైబిల్ సెలవిస్తుంది. ఈ భూమిని చాలామంది ఏలుతూ ఉన్నారు. అమెరికా దేశాన్ని కొందరు పరిపాలిస్తూ ఉన్నారు. రష్యా దేశాన్ని కొంతమంది పరిపాలిస్తూ ఉన్నారు. భారతదేశాన్ని కొంతమంది పరిపాలిస్తూ ఉన్నారు. ప్రియులారా, రష్యా దేశాన్ని పరిపాలిస్తున్న నాయకుడు ఇంకా ఎలక్షన్లు లేవు, నేనే ఇంకెప్పుడు ప్రెసిడెంట్ అనే తీరులో పరిపాలన చేస్తున్నాడు. ఉత్తర కొరియా కిమ్ అనేటటువంటి ఆయన కూడా భయంకరంగా ఆయన పరిపాలన చేస్తున్నాడు.
దేవుని పిల్లలు గమనించాలి. రష్యా, ఉక్రెయిన్, అమెరికా, భారతదేశం అంతా కూడా హిందూ దేశంగా మారాలని నాయకులు దీన్ని పరిపాలన చేస్తూ ఉన్నారు. రకరకాలుగా భూమి మీద ప్రజలు దేశాలుగా విడిపోయి వారు మనుషులు పరిపాలిస్తూ మనుషుల్ని కలవరపెడుతూ ఉన్నారు. అయితే ఈ భూమి మీదున్న ప్రజలను దేవుడు ఏలునుగాక. ఆ గొప్ప దేవుడు ఏలాలంటే మనుషుడు దేవుని దగ్గరికి రావాలి. దేవుని దగ్గరికి వచ్చి మీరే మా రాజు, మీరే మా నాయకుడు, మీరే మా పరిపాలకులు అని మొరపెట్టినట్లయితే గొప్ప దేవుడు ఖచ్చితంగా దేశంలో ప్రస్తుతం జరుగుతున్న అవాంఛనీయమైన సంఘటనలు, దేశంలో జరుగుతున్న ఆక్రందనలు, అల్లరులు అన్నీ కూడా నిశ్శబ్దమై ప్రజలు ఏమవుతారంటే వాక్యము సెలవిస్తుంది. దేవుని వాక్యంలో యెహోవా ఏలుచున్నాడని జనములలో చాటించుడి, ఆకాశములు ఆనందించునుగాక, భూమి సంతోషించునుగాక. దేవుని పిల్లలారా గమనించాలి, భూమి సంతోషిస్తుంది. ప్రస్తుతం భూమిలో సంతోషం లేదు. ఎక్కడ చూసినా లేక దేశం, రాష్ట్రాలు, జిల్లాలు, మండలాలు, గ్రామాలు, ఆఖరికి కుటుంబాల్లో కూడా సంతోషం లేదు. ఈ మాటలు వింటున్నటువంటి బిడ్డలు, మీ కుటుంబంలో సంతోషం ఉందా? మీ గ్రామంలో సంతోషం ఉందా? లేదు. ఎందుకు లేదు అంటే దేవుని వైపు ప్రజలు తిరగలేదు, దేవుడు కావాలని కోరుకోలేదు. దేవుడు మా కుటుంబాన్ని పరిపాలించాలి, మా గ్రామాన్ని పరిపాలించాలి అనే ఆలోచన, మా రాష్ట్రాన్ని, మా దేశాన్ని ఏ దేవుడు పరిపాలించాలి, నా యేసు ప్రభుల వారు పరిపాలించాలి అనేటటువంటి ఆ ఆలోచన చాలామందికి లేదు. దేవుడు పరిపాలించే ఆ స్థలంలో భూమి సంతోషిస్తుంది, ఆకాశములు ఆనందిస్తాయి అని వాక్యము సెలవిస్తుంది. ఆకాశము ఆనందించడమేంది? దయచేసి వినాలి. విపరీతమైన మంచు కురుస్తూ ఉంది, విపరీతమైన చలి పుడుతూ ఉంది, విపరీతమైన ఎండలు, విపరీతమైనటువంటి భయంకరమైన వర్షాలు, ఇవన్నీ కూడా ఆకాశము కూడా దాని స్థితిగతులు మారిపోయి భూమి మీద ఉన్న ప్రజల్ని కలవరపెడుతూ ఉంది. ఎప్పుడు ప్రజలు దేవుని వైపు తిరిగి భయపడతారో, వణుకుతారో, ఎప్పుడు ప్రజలు నజరేయుడైన యేసు ప్రభుల వారి వైపు తిరిగి వారి పాపములు ఒప్పుకొని క్షమించమని బ్రతిమలాడతారో అప్పుడు ఖచ్చితంగా ఆ కృపగల దేవుడు భూమిని ఆనందించేటట్లుగా. చాలామంది ఈరోజు ఆ భూమి మీద ఆనందము లేదు. రైతుల్ని అడగండి, పంటంతా పండాది, రేపు పంట కొయ్యాలి, దాన్ని కళ్ళంలోకి చేర్చాలి అనుకున్నప్పుడే వర్షము భయంకరంగా వచ్చి పంటంతా కూడా నీట మునిగిపోతూ ఉంది. కొన్ని పర్యాయాలు ధాన్యం దుల్లగొట్టి వారు కళ్ళంలో ధాన్యాన్ని పెట్టినప్పుడు వర్షం కురిసి ధాన్యమంతా కూడా తడిసిపోతూ ఉంది. ప్రజలకు సంతోషం లేదు. పంటలు పండించే రైతులకు సంతోషం లేదు. వ్యాపారం చేసే వ్యాపారవేత్తలకు సంతోషం లేదు. ఉద్యోగాలు చేసే ఉద్యోగస్తులకు సంతోషం లేదు. ఎక్కడ ప్రపంచంలో సంతోషము లేదు. పరిపాలకుల్లో లేదు, ప్రభులలో లేదు, అధికారులలో లేదు. ఎక్కడ చూసినా దుఃఖమే. కారణమేమిటి అని అడిగితే ప్రజలు దేవుని వైపు తిరగడం లేదు. ప్రజలు దేవుని ఎదుట సాష్టాంగపడి, యేసు క్రీస్తు ప్రభువా, మేము పాపులమని పశ్చాత్తాప పడునంత వరకు ఈ ఆకాశము ఇలాగే ఉంటుంది దుఃఖంతో, భూమి ఇలాగే ఉంటుంది కలవరాలతో, ప్రలాపంతో ఉంటుంది. ఎప్పుడు ప్రభు పరిపాలన భూమి మీద ప్రారంభమవుతుందో అప్పుడు ప్రజలలో సంతోషం ప్రారంభమవుతుంది. భూమి సంతోషిస్తుంది, ఆనందిస్తుంది, ఆకాశము కూడా ఆనందిస్తుంది. భూమి మీద ఉన్న ప్రజలందరూ కూడా నిర్భయముగా సంతోషంగా బ్రతకటానికి ప్రభువు కృప దయచేస్తాడు. ప్రియులారా, నా మాట ఆలకించండి. ఎవరా దేవుడు అంటే భూమ్యాకాశములను సృజించిన గొప్ప దేవుడు. ఎవరా దేవుడు అంటే తన నోటి మాట చేత సూర్యుని కలగజేసిన వాడు, చంద్రుని కలగజేసిన వాడు, ఆకాశంలో ఉన్న నక్షత్ర మండలాలను కలగజేసిన వాడు, ఆకాశ మహాకాశములను కలగజేసిన వాడు, భూమిని దానిలో ఉన్న సమస్తమును కలగజేసిన వాడు, సముద్రము దానిలోని సంపూర్ణతను కలగజేసిన వాడు. ఎవరా దేవుడు అని అడిగితే యెహోవా ఎల్లప్పుడూ ఉండువాడు. ఆయన పేరే యేసు క్రీస్తు ప్రభులవారు. ఈ ఉదయకాలమందు ఆ కృపగల దేవుని వైపు తిరిగి వణకండి, భయపడండి.
ఆయన పాదముల చెంత చేరి నేను పాపినని పశ్చాత్తాపపడండి. దేవుడు గొప్ప కార్యాలు మన జీవితంలో చేస్తాడు, మన కుటుంబంలో చేస్తాడు, మన గ్రామంలో, మన పట్టణంలో ఆయన గొప్ప సంతోషాన్ని కలగజేయటానికి శక్తిమంతుడు. బైబిల్ ఈ రీతిగా సెలవిస్తాది. దేవుని పిల్లలు ప్రియులారా, యెరూషలేములో శ్రమ ప్రారంభమయ్యాది. అప్పుడు దేవుని వాక్యం సెలవిస్తాది, క్రైస్తవులకు శ్రమ ప్రారంభమైన కారణాన వాక్యంలో చెప్పబడిన మాట ఈ రీతిగా రాయబడి ఉంది. ఆ కాలమందు యెరూషలేములోని సంఘమునకు గొప్ప హింస కలిగినందున అపోస్తలులు తప్ప అందరూ యూదయ సమరయ దేశముల యందు చెదరిపోయిరి అనే వాక్యము సెలవిస్తుంది. భక్తిగల మనుషులు స్టెఫను సమాధి చేసి అతని గురించి బహుగా ప్రలాపించారు. పౌలైతే ఇంటింటా చొచ్చి పురుషులను స్త్రీలను ఈడ్చుకొని పోయి చెరసాలలో వేయించి సంఘమును పాడు చేయుచుండెను అని వాక్యము సెలవిస్తుంది. ప్రియులారా, అటువంటి పరిస్థితులలో అందరూ చెదిరిపోయారు. సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేశారు. చెదిరిపోయిన వారంతా పనిచేశారు. అప్పుడు ఫిలిప్పు సమరయ పట్టణము వరకును వెళ్ళి క్రీస్తును వారికి ప్రకటించుచున్నాడు. బైబిల్ సెలవిస్తాది, జనసమూహములు విని ఫిలిప్పు చేసిన సూచక క్రియలను చూచినందున అతడు చెప్పిన మాటల యందు ఏక మనస్సుతో లక్ష్యముంచగా అనేకులు పట్టిన అపవిత్రాత్మలు పెద్ద పెద్ద కేకలు వేసి వారిని వదిలిపోయాయి. పక్షవాయువు గలవారును కుంటివారును అనేకులు స్వస్థత పొందిరి. అందుకు ఆ పట్టణములో మిగుల సంతోషము కలిగెను అని వాక్యం సెలవిస్తారు. పట్టణాలకే కాదు, దేశాలకే సంతోషాన్ని కలిగించగలడు నా తండ్రి. ఆయన సువార్త వినాలి, ఆయన సువార్త వినాలి. ఆయన సువార్త వింటే ఖచ్చితంగా దేశాలకు, పట్టణాలకు, ఆకాశానికి, భూమికి అంతటికీ సంతోషాన్ని దేవుడు కలగజేయగలడు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమెన్. 31వ వచనం.